తప్పయింది అన్నదానికి మీ ఇద్దరి మధ్య సిచ్యువేషన్ తప్పయింది. పోకైకి పో. మొన్న మొన్ననే మాటలు కలిసింది, మళ్ళా ఇట్లా వేసినానుకో మళ్ళీ ఏ 30 సంవత్సరాలు పడుతుంది.
<laughs> No, no, no.
ఆడోళ్ళు ఎత్తారు మొగలకే కదా.
ఇట్లే చిట్ట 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 ఇట్లా వేసుడు. నా దేశుడు ఏ తవ్వు ఉందో ఆ తవ్వుకు ఒక్కటి కనబడద్దు, మొత్తం భూమి లోపలికి పోవాలండి.
అందరు సద్దులు పెట్టుకుని రెడీ అయ్యారు. నీకు అన్నం కాకపోతే నేను సద్దు పెట్టిస్తా.
నువ్వు ఇట్లా మాట్లాడినావనుకో, ఎవరి మోహన్ తెలుసు నాకు?
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా సుమన్ మీద Revenge Prank చేద్దాం అనుకుంటున్నా. అయితే ఆ ఫ్రాంక్ ఎట్లుంటుందో మీరే చూసి చెప్పండి. ఇప్పుడు మా అత్తమ్మకైతే ఫోన్ చేసి మొత్తం చెప్పిన. ఇప్పుడు మా అత్తమ్మ వత్తది, వచ్చినాక అత్తమ్మ నేను ఇద్దరం కలిసి సుమన్ మీద ఫ్రాంక్ చేస్తాం. అది ఎట్లుంటుందో చూడుర్రి.
A few moments later.
Suman
ఏంటన్నా
తయారైనవా?
అర్థం కాలే.
తయారైనవా?
తయారైనా మనం
ఇటు రా ఒకసారి బయటకు, నువ్వు
ఈ కలపంగా రాసుకుంటున్నా.
తొందరగా రా.
మీరు కలపంగా రాసుకుంటున్నా అంటే పిలుస్తుందా చెప్పు.
తయారైనవా? ఇంక గింతసేపు అయింది, ఇంకా తయారు కాలేవా?
తయారెందుకు?
సర్ది పెట్టుకోలే ఇంకా?
ఎందుకు నీ ఎన్ని ఎందుకు?
సర్దెందుకు?
నాట్లకు మాట్లాడినాగా నిన్ను. నాట్లు
నాట్లక నాట్లకు నన్ను ఎందుకు మాట్లాడుతావు?
ఓహో, ఇప్పుడు నేను పోకుంటే చేసినావు, నేను పోకుంటే చేసినా కాబట్టి నువ్వు పోవాలి. నా వంతుకు నిన్ను ఒప్పినాడా నేను.
అమ్మా చూసిన ఎట్లా మాట్లాడుతున్నావు?
ఇప్పుడు అన్నం కూర కాలేదా? అన్నం కూర కాలేదా?
ఉండదునా జోకడగని.
అన్నం కూర సర్ది పెట్టుకోపో. అన్నం కూర కాకపోతే నా దగ్గర ఉంది.
ఏమైంది ఏమైంది?
ఇప్పుడు చెప్పండి రా అబ్బాయిలు, what to do, what not to do.
ఇగో అత్తమ్మ, మొన్న నేను నాట్లు వేయవేయినా 10 మందిని అంత గ్రూప్ ఒక దిక్కు మాట్లాడుకున్నాం. అందులో నన్ను ఒక్కదాన్ని పోకుంటే చేసింది. నేను ఒక్కదాన్ని తక్కువ అయితే, నేను ఒక్కదాన్ని తక్కువైనాక నా వంతు మనిషి కావాలి నా దాడా.
కావాలి
ఇప్పుడు నువ్వు రాకపోతే నీ వంతుకు వాళ్ళన్న తీసుకొచ్చి నాకు అప్పచెప్పని అన్నాడు. అన్నరాదా?
అంటారు మరి.
లొల్లి అమ్మ మాటలు బంద్ చేయాలమ్మా.
మరి ఫస్ట్ మాట్లాడుకున్నారా?
మాట్లాడుకున్నాం అత్తమ్మ, 10 మందిమి 10 మంది ఒక దిక్కు మాట్లాడుకున్నాం. ఈ ఒక్కళ్ళు నుంచి ఒక్కళ్ళు పోవద్దు, ఈ గ్రూపు నాట్లన్నీ అయిపోయేదాకా అందరం కలిసే పోవాలి, ఒక్కళ్ళు కూడా పోయినా కూడా దండగ పడుతుంది అని అన్నారు.
అట్లా మాట్లాడుకుంటే మాత్రం మనుషులకి పోవద్దు, కరెక్టే.
10
అయితేనే అటు ఇప్పుడు బంద్ చేసింది అయిపోయింది కదా, వాళ్ళతో డైరెక్ట్ ఇక నేను వస్తలేను, మా ఇంట్లో గొడవలు అవుతున్నాయి, ఇక మా ఆయన వద్దన్నాడు అని చెప్పని అంటే అయిపోతుంది. ఆడ
అంటే అన్నదట వాళ్ళు నాట్లంటే గంతే ఉంటాయి.
దండగ కట్టాలి అత్తమ్మ.
గొడవలంగా పానాలు పోంగా చచ్చిపోంగా దడవత కట్టుకుంటూ వస్తారా వాళ్ళు?
ఏ అప్పుడు ఫస్ట్
ఎందుకు గొడవలు కావు? గొడవలు కావు, అందరం ఒక్కటే అయితే మేము.
ఇగో నేను చెప్పేది నువ్వు ఇప్పుడు నువ్వు మగ పిల్లానివి ఆగు, నువ్వు మగ పిల్లానివి కాబట్టి నీకు అర్థం కాదు.
ఇప్పుడు ఏమంటుంది నాకు అవన్నీ కాదు.
మరి దాన్ని పోయిందాన్ని ఎందుకు ఎలా కొడుతీవి అద్దంటివి, అన్నకు ఒకటి రెండు పెడితివి, బత్తులు పెడితివి, దాన్ని బంద్ చేతివి. ఇప్పుడు మనుషులు కావు కాదా?
బత్తులు అంటారా దాన్ని?
ఇక బతులుగా
వాళ్ళ గురించి చూసిన నేను అక్కడ వదిన ఆరోగ్యం గురించి చూసిన, ఈయనమ్మా అక్కడ వదిన ఆరోగ్యం గురించి చేసిన.
ఆడు చంపచ్చుకుంటే
ఒకవేళ అన్నకు వెళ్తే అన్నడ తుక్కు తుక్కు కొట్టి ఏడాది ఎత్తాడు అని చెప్పని అట్లా చేసి ఇద్దరికి ఇప్పుడు ఏ గొడవ లేకుండా చేసిన నేను. దాన్ని నువ్వు ఇప్పుడు బత్తులు చిచ్చులోనే పడుతుంది.
మరి వాళ్ళకి తిండి కావాలి. ఇప్పుడు వాళ్ళు పెడతావా నువ్వు?
ఆ? అన్న తోలేయడని నీకు తెలుసు, మరి దొంగతనం పోతుంది వదిన పోంతి అని అనుకోపోతివి, అన్న అని పిలిచి చెప్తివి
కాదు
ఇప్పుడు ఏమంటుందా మనకు?
కలకల కదా.
అత్తమ్మ, ఆడ టైం అవుతుంది, ఆటో వచ్చింది ఆడ.
ఆటో వచ్చిందట, కైకిలట పో ఒప్పిందట, దాని అంతుకుని పట్టపో.
అన్నం అయిందో కాలేదో మరి నేను పెట్టాను సర్ది.
జోగులు ఆడద్దు, జోగులు ఆడద్దు.
సర్ది పెట్టమంటే పెడతా నేను తొందరగా.
ఎవరికత్తది, ఎవరికత్తది నాట్లు, ఎవరికత్తది?
మరి అసుంటప్పుడు నన్ను ఎందుకు చెడగొట్టినావు?
ఎప్పటికైనా నేను నాట్లేయా?
అసుంటప్పుడు నన్ను పోకుండా ఎందుకు చెడగొట్టినావు?
ఆహా, అన్నున్నప్పుడు యాక్టింగ్ చేసింది, ఇప్పుడు అన్న లేడని తెప్ప అని ఇప్పుడు మాట్లాడుతుంది అన్నట్టు.
అన్న ఉన్నా లేకపోయినా పక్కన పెట్టాడ, టైం అవుతుంది, ఆటో ఆగిందాడ.
మంచిది.
ఏమయ్యా నా మీదకి లొల్లి కత్తురు కొట్టడానికి అత్త కొడతారు ఇక నన్ను.
కొట్టు, ఎవరు కొడతారు కొట్టమను, కొట్టమని ఎవరు కొడతారో కొట్టమని ఇప్పుడు చూస్తా నేను.
ఏంటి దండగది, దండగ పెడతారు. కొడితే కొట్టినాక అక్కడ ఇట్లా కొట్టి తప్పించినావు.
మొత్తం ఇంటి మీదకు ఆగమని చేసేస్తా ఇప్పుడు.
అది చేసుడు వెనక సిరి కానీ ఫస్ట్ అయితే మా సర్ది పెట్టుకోపో.
అవి ఎట్లా మాట్లాడుతుంది ఏందమ్మా అంత?
ఎట్లా మాట్లాడుతా అంటే ఏమన్నట్రా? మరి దాన్ని ఎందుకు వద్దన్నావు?
అంగి మళ్ళీ మర్చిపోయినా, అంగి అంగి ఉండాలి.
ఇగో తప్పైంది, ఇగో తప్పైంది అన్నదానికి మీ ఇద్దరి మధ్య సిచ్యువేషన్ తప్పైంది. పోకైకి పో, పోకైకి పో,
పోయిరా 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 పోయిరా.
ఇప్పుడు నాకు తప్పైందని నన్నంటే ఇప్పుడు ఏం లాభం? నేను రానని చెప్తే అయిపోయి, రానని చెప్తే అయిపోయి.
పో కైకిలు పో.
కాయ స్టిక్ పెట్టిండు, మళ్ళీ ఒకసారి కైకిలి పోతే నీ బలుగుతుందని మళ్ళీ వెనక మళ్ళీ కొట్టడా?
అమ్మ అన్న ఒర్రెకు రమ్మన్నా, ఇగో నాకు టైం అవుతుంది, ఇగో నేను మంచిర్యాల పోవాలి, నేను ఆల్రెడీ షూట్ పోతున్నా, మంచిర్యాల పోవాలి, అయినా నాకు నాట్లే రాదు.
కాదు మరి పోయిందాన్ని అది పోయిందాన్ని పోనీయకపోతే
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
నాట్లే రాకపోతే నీ మనసు నీ వంతుకు ఇంకో మనిషిని మాట్లాడి అందులో అప్ప చెప్పు.
నాటేయరాని రేపు సూటుకు
ఈ మనిషి నాకు ఏం తెలుసు నాట్ల గురించి, ఏం కథ ఎట్లా మాట్లాడతావు?
ఏదన్నా చెయ్యి, వాళ్ళకైతే వాళ్ళ మనసు అయితే ఒప్పి నువ్వు అంతే. పో మరి ఆడికి పోయినా మాట్లాడుకొని రాపో.
అలుగుతూ మాట్లాడతా
ఏ మరి
అసుంటోని మరి ఎందుకు వద్దన్నావురా?
నేను అద్దన్న వాళ్ళ మంచి గురించి.
కాదు అసలు ఏం మంచి చేసినావు నువ్వు? బత్తులు పెట్టినవాడా నువ్వు మంచి చేయలే, బత్తులు పెట్టినవాడా నువ్వు మంచి చేయలే.
న్యాయానికి ఇల్లు లేదు ఎప్పుడు.
బత్తులు పెట్టి దాన్ని ఒకటి చేసినావు.
అంటే మంచికి అంటారు కదా, మంచికి సామెత ఉండే కానీ అత్తలేదు.
మరి కాదు నువ్వు అలా అట్లా నువ్వు అడ్డు పోడు అలా అట్లా నువ్వు ఎప్పుడు చూసుకుంటూ కూర్చుంటావా రా?
అదే అంటున్నా కదా,
అత్తమ్మ
అది కైకిలు పోయేది సపడక పోవు కదా.
తప్పైంది, తప్పైంది అంటున్నా కదా, తప్పైంది అంటున్నా.
అత్తమ్మ సుమన్ ఇప్పుడు మంచిగా అన్నాడు, తప్పైందని.
ఇంకేంది? ఇగో మొన్న మొన్ననే, ఇగో మొన్న మొన్ననే పాప మాటలు కలిసినాయి, మొన్న మొన్ననే మాటలు కలిసినాయి. మళ్ళా ఇట్లా వేసినానుకో మళ్ళీ ఏ 30 సంవత్సరాలు పడుతుంది, మళ్ళా ఇట్లా వేసినానుకో మళ్ళీ ఏ 30 సంవత్సరాలు పడుతుంది.
బాబు వద్దమ్మా, ప్లీజ్ గొడవలు వద్దమ్మా.
ముందే చెప్తున్నా నేను ఇక.
కాదు ఇప్పుడు ఏమన్నది, ఏమంటుంది అది? మనిషి అంతకు మనిషిని తోలేస్తున్నా, అయితే నువ్వు పోతావా ఇంకోళ్ళని తోలేస్తావా అంటుంది. అయితే నువ్వన్నవో లేకపోతే ఎవరినన్నా తోలేయి, మంచిగా మాట్లాడుతుంది ఇక.
నేను గంతే అన్నా.
అమ్మా విను, నాకు ఆ నాట్లు రావు, వేరేటోళ్ళు పిలిస్తే పోయేంత లేరు, నాకెవ్వరు తెలియదు, ఎవరికి రాదు. కావాలంటే అదేంటంటారు కదా, ఇదేంటంటారు,
నారుగుందనా
ఓడ్లు గుంజుడు, ఓడ్లు గుంజుడు, ఓడ్లు గుంజుడు, ఓడ్లు గుంజుడు
ఓహో, ఇప్పుడు అలా కూడా రాస్తున్నాను అనమాట.
అంటారు కదా, నారు గుంజున ఓడ్లు గుంజునా కానీ
నారుగుందనా అది నారుగుంజ ఒప్పుకుందా?
ఆ ఆ నారుగుంజ మనుషులు వేరే ఉన్నారల్లా.
దానికి కావాలంటే మనుషుల్ని మాట్లాడతా, కానీ ఈ నాట్ల కంటే ఎవరు దొరకరు, ఎవరు రారు.
నాటు ఇగో పక్క పట్ట
ఒకవేళ బలవంతంగా నేను పోతున్నా కానీ కూడా అంత ఆడోళ్ళు మోతున్న అంత ఆడోళ్ళ మధ్యలో ఒక మొగోని పోతే ఇక
పట్టెంత మంది ఎత్తుండ్రు అట్లా. నువ్వు ఒక్కనివే కాదు, ఆడోళ్ళు మొగోళ్ళు కలిసి ఎత్తురు.
అత్తమ్మ
ఇప్పుడు మొగోళ్ళు కూడా ఎత్తురు నాట్లు. పక్క పట్ట పోతే ఆ పైన కొద్ది పైన కొద్ది నీకు అర్థమవుతుంది ఎట్లా ఎత్తురు అని చూడాలి. చేతులు ఇట్లా పోతుందా అట్లా పోతుందా ఎట్లా కర్ర పెడుతుర్రు అని చూస్తే చూసి నేర్చుకోవచ్చు.
ఏముంది అత్తమ్మ, చిట్ట చిట్ట వేసుడే, లేటే ఉండదల్లా.
ఏమున్నది, ఆడోళ్ళు ఎత్తారు మొగలకే కదా.
ఇట్నే చిట్ట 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 ఇట్లేసుడే, చిట్ట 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 ఇట్లేసుడే. అత్త నాకు అది ఎంత 30 ఏళ్ళ సీనియర్ని నేను, 30 ఏళ్ళ సీనియర్ని నేను.
30 ఇయర్స్ ఇక్కడ, 30 ఇయర్స్ యాక్టింగ్.
అయినా నాకు షూట్ ఉంది ఇక్కడ.
షూట్ బిటిస్ పెట్టక్కడ ఆటో ఆగిందంటే గట్ట చేస్తాడు ఎందుకు అత్తమ్మ? చెప్పు నువ్వు తొందరగా కానీ, లేట్ అవుతుంది. అంగి కవరు టవాలా సర్ది పెట్టుకున్నాడు, బాడీలో నీళ్ళు పోసుకో, ఆడ నీళ్ళు కష్టమవుతుంది.
ఏం నీళ్ళు ఆడ ఫిల్టర్ ఇయ్యరు మరి.
తాగేటి ఫిల్టర్ నీళ్ళు.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
సైకిల్ అయితే లేట్ అవుతుంది. ఆడ
వదిన జోకులు ఆడద్దు, జోకులు ఆడద్దు.
జోకులు ఆడుతుంటా అంటుంది ఏంది అత్తమ్మ? ఆడ లేట్ అవుతుంది అన్న కొద్ది గట్ల చేస్తాడు.
ఏమో ఆనికే ఎరక నీకే ఎరక.
మంచి మంచిగా కానీ,
ఆ రుత్తుడాడ వారేసి ముఖమే నీళ్ళు కొట్టుకొని పో, సర్ది పెట్టుకొని.
మంచిది మంచిది కానీ పోరు పోరు పోరు.
రే అగో ఒక దిక్కు మనిషి లేదు మరి. వాళ్ళు వాళ్ళు లొల్లి పెట్టుకుంటారు మరి, దడవ తిత్తారట దాని మీద.
చెప్తున్నాగా అమ్మ, ఎవ్వరు దడవ తిత్తరో రాని అంటున్నా.
రాని అంటే ఏమన్నట్టు నీ ఇష్టమా?
మరి వీళ్ళు గొడవ, వీళ్ళకు గొడవ ఏదన్నా ఒకటి అయితే మరి మీరు ఏం తెస్తారు, ఏం కథ అని చెప్పారు, అది కూడా మాట్లాడతా నేను.
ఆ గొడవలు పెట్టుకునేదాన్ని ఎందుకు మాట్లాడినావు, ఎందుకు ఒప్పుకున్నావు, ఫస్ట్ తెలుసుకోవాలి అని అంటారు. అదంతా తెలివితేటలు లేని వాళ్ళ మరి అనరా?
ఆల్రెడీ అన్నారు అత్తమ్మ నన్ను. అంటేనే ఇప్పుడు నా వంతుకు మా మరిదిని పంపిస్తాను, అక్కడ చెప్పి ఇక్కడ వచ్చిన.
వాళ్ళు ఇప్పుడు మాట్లాడుకుంటే చేసిరి,
మరిదిని పంపిస్తాను అన్నదంటే ఏంది, నా పర్మిషన్ లేనిది నువ్వు ఎట్లా అంటావు?
నువ్వు నన్ను ఎందుకు కాదనుకుంటే చేసినావు, మరి నా కైకిలు పోకుండా చేసినావు కాబట్టి నా వంతుకు నువ్వు.
సరే ఇప్పుడు ఇట్లా అన్నావు కదా, అన్నకు ఫోన్ చేసి చెప్తా, అన్న ఏమనకన్నా కైకిలు పోతా అని చెప్తా, పోయిరాపు.
అంటే ఇప్పుడు మొన్న కొట్టకుండా ఆపిండి, ఇప్పుడు కొట్టాలనా మళ్ళా? అంటే నాతో లొల్లి పెట్టుకో, ఇప్పుడు పోయి లొల్లి పెట్టుకున్నట్టే ఉంది. మళ్ళీ తమ్ముడు నాకు ఫోన్ చేసి చెప్పిండు, ఇప్పుడు అందుకే మళ్ళా పొమ్మను అన్న అని చెప్తుండు అని అన్నాడు. అందుకే
ఏ బర్రి నట్టుకొట్టు మరి. కాదా మరి? అట్లా నువ్వే అంటావు, ఇట్లా నువ్వే అంటావు, అన్నీ నువ్వే అంటావారా?
మళ్ళీ
అది ఏందో పాపం దాని పని ఏందో అది చేసుకుంటుంది, ఫోనే చప్పడకుండా అలా చిచ్చు పెట్టి వాళ్ళిద్దరు పిల్లమ్మలకు లొల్లి పెట్టి, మళ్ళీ ఇప్పుడు పోతే నీకు మొన్న చెప్పినా కదా మళ్ళీ ఎందుకు వినా అని మళ్ళీ గొడవలు కదా చెప్పు.
నేనేం స్విచ్ పెట్టలే, ఏం గొడవ పెట్టలే.
ఇప్పుడు ఇంకా మొన్న నన్ను కొట్టలే, ఇప్పుడు చెప్పంగా పోతే ఇంకా కొట్టాడు అత్తమ్మ నన్ను.
కొట్టడా మరి? ఎందుకు ఎంత కష్టమేం కాదు కానీ పో. మాట 10 రోజులు 10 రోజులు అయితే అయిపోతుంది.
ఏంటి కష్టంగా?
10 రోజులు అంతేనా? 10 రోజులు ఉందా?
10-15 రోజుల దాకా అవుతుంది.
10-15 రోజులు అయితే అయిపోతుంది.
ఏ రజిత, రజిత పోతా అట్లా అంటే పోతావా?
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
వాళ్ళు వాళ్ళు మాట్లాడుకున్నారు, వాళ్ళ గ్రూప్ వాళ్ళకే ఉంది.
వాళ్ళ మాట్లాడుకున్నారు, వాళ్ళ గ్రూప్ వాళ్ళకే ఉన్నది, వీళ్ళ గ్రూప్ వీళ్ళకే ఉన్నది.
ఓలో ఇగో ఇటు ఒక్కరోజు బంద్ అయ్యి, ఇలా ఒక్కరోజు బంద్ చేసి పో ఇటు.
ఒక్కరోజు కాదట, 15 రోజులట.
మరి నాకు బీప్ లేపియకు, నాకు మాట్లాడుతున్నావు, మాట్లాడుతున్నా నీకు మళ్ళీ ఏందమ్మా నువ్వు? 15 రోజులు ఎవరు పోతారు? వాళ్ళు మాట్లాడుకున్నారు అటు, వాళ్ళు మాట్లాడుకున్నారు అంటున్నా నేను.
ఇప్పుడు మొత్తం ఓల్ నదర కొడుతుండే అత్తమ్మ, ఏంటిది ఇది? ఆడ ఆటో ఆగిందంటే
అదరగొట్టుడు అంటే అదరగొట్టుడు అంటలేనమ్మా. ఇప్పుడు రజిత కూడా వేటతో మాట్లాడుకుంది, సరే ఇదే పట్టు. ఇప్పుడు ఏమన్నది, నేను కూడా ఒక గ్రూప్ మాట్లాడుకున్నా, నన్ను తిడతారు చిత్ర అన్నది. ఇప్పుడు అది కూడా గ్రూప్ మాట్లాడుకోలేదా?
పో పో, ఇక లేట్ చేసిన కొద్ది మళ్ళీ టైం వేస్ట్ అయితే వెనక పడతావు నువ్వు మళ్ళీ పో. సర్ది పెట్టుకో.
ఇగో నేను పోను అయిపోయింది. ఇగో నేను మా అమ్మ నేను ఇప్పుడు రజితను కూడా మాట్లాడిచ్చిన, అది కూడా గంత అంటుంది. ఇప్పుడు నేను పోను, అర్థమవుతుందా? నేను నీ మంచి గురి చూసినప్పుడు నాకు మంచి బుద్ధి వచ్చింది.
నువ్వు నా మంచి గురించి చూసినావు కరెక్టే, ఆడ నన్ను తిడుతురు కదా, మరి దండగా పడితే ఓలు పెట్టుకోవాలి.
నేను కట్టుకుంటాను తెప్పు, నేను కట్టుకుంటాను తెప్పు, నా పేరు చెప్పు, మా సుమన్ కట్టుకుంటాడు దండగా ఎత్తే చెప్పు.
అది నువ్వు కట్టుకున్నా దేవద్దు, పోయి ఆడ ఒప్పించన్న రాపో మరి. అడిగో ఒప్పించేస్తే తెలుస్తుంది నీకు ఆడ ఎట్లా మాట్లాడతారు.
వెంటనే వెంటనే నేను ఒప్పిస్తే,
గయ్యి లేస్తారు ఇట్లా తెలుసా, మీద ఎగబడితే కొట్టందే పాపం ఆడ.
అదే వెంటనే ఇప్పుడు నేను ఒప్పిస్తే, అబ్బా సుమన్ నువ్వు చెప్పినా, నువ్వు చెప్పంగా మాకు డోకలేదు, ఈ సుమన్ వాటి నువ్వు అని చెప్పిన వెంటనే అన్నా నీకంట నేను చిచ్చు పెట్టించిన, నేను మంచి గురించి మాట్లాడినా నేను.
చూసినావా అత్తమ్మ మళ్ళీ మొదలు పెట్టిండు.
మంచి మాట్లాడు, మంచిగా మాట్లాడు.
ఇది చూడు, ఆ కైకిలి బంద్ వేసిందంట, అల్లకెళ్ళి నన్ను రమ్మని అంటుర్రంట, నాది కావాలని గొడవ పెట్టుకుంటారంట, నా పేరు చెప్పిందంట. సుమన్ ప్రిన్స్ వస్తాడు, వచ్చి నాట్లేస్తాడు, దబాదబా ఎత్తాడు అని చెప్పిందంట.
సైకిల్ చేస్తాను.
పోయి
ఇప్పుడు ఆడ 10 మంది ఒప్పుకుంటుంది, నన్ను అద్దనేసరికి నేను పోకుంటే ఇంటికాడ ఉంటున్నా. ఇక నా వంతు మనిషిని వాళ్ళన్న పంపిమని అన్నారు. అందరు అన్ని గ్రూపులు తయారైనాయి, వాళ్ళు కూడా ఖాళీగా లేరు. ఇప్పుడు వాళ్ళు సుమన్ ఒక్కడే ఉన్నాడు, అద్దన్నాడు కదా, పోవాలి ఇక
ఉన్నా
ఏది నాట్లకు ఏడు
నాట్లకు.
ఎవరిని పట్టుకొని ఏం అడుగుతున్నావు?
మరి ఎట్లా మరి ఇప్పుడు ఆడ దండగా కడతారట, 3000 రూపాయలు కడతామా మనం?
ఈ నాట్లు పోతురా అని నీకు వాళ్ళు చెప్పారు.
ఇప్పుడు అద్దన్న సుమనే కాబట్టి పోవాలి ఇక.
అంటే రివెంజా?
రివెంజ్ అంటే ఏమన్నట్టు నువ్వు చిత్రంగా మాట్లాడతావు.
రివెంజా?
రివెంజ్ అంటే ఏమన్నట్టు మళ్ళీ గట్టిన రివెంజ్ అంటాడు.
ఏ ఎప్పుడన్నా మళ్ళీ సార్ అన్న
సరే అద్దు పోవుడు అద్దు అద్దు కానీ పోవుడు అద్దు కానీ ఇగో ఇంకో మనిషినన్నా మాట్లాడమని మరి.
నువ్వు మరి
మళ్ళీ మొదలు పెట్టింది
ఇంకో మనిషి
ఎవరన్నా మా ఊళ్ళో మాట్లాడమ్మా.
రజితని మాట్లాడినా అదేమంటుంది, చెప్పేది నువ్వు, అది వేరేటోళ్ళతో అట్నే మాట్లాడుకుందట, గుత్తల బిత్తలు ఏంటో మాట్లాడుకుందంట.
ఇంకేది పంపి తీసుకోపో.
ఇప్పుడు నాకు వీలు కాదు అని అన్నది. ఒక్కరన్నా అంటే వీళ్ళేమంటారు, ఇంకా 15 రోజులు అని అంటారు. ఏడ పోతుంది అది?
అంటే 15 రోజులు ఇప్పుడు మనం క్యాన్సిల్ అయిన దానికి 15 రోజులు పంపమంటారా?
ఆ.
నువ్వు
అగా అమ్మకి వస్తుంది, అమ్మకి వచ్చు కానీ పాపం అద్దు.
అమ్మకు నాట్లు రావనేంది, సంపుడు చంపుతా నాట్లు.
కానీ ఇప్పుడు కుదరదు, ఇప్పుడు కుదరదు.
కానీ ఇప్పుడు అప్పుడు చేసిన ఇప్పుడు చేయరాదు ఇక.
అలా కాళ్ళు పెట్టి లేవట్టడానికి సగం అవుతారు.
కాళ్ళు వేసి లేవట్టేసరికి అట్నే పట్టుకుంది. పారా హాస్పిటల్ అంటారు వెంటనే. ఇక
అలా నాకు లేట్ అవుతుంది, అటు ఆగిందంటే అందరు సద్దులు పెట్టుకొని రెడీ అయ్యారు. నీకు అన్నం కాకపోతే నేను సద్దు పెట్టిస్తా.
నువ్వు ఇట్లా మాట్లాడినావు అనుకో, అయ్యే అన్నా మళ్ళీ ఇగో అదేమో కానీ ఇప్పుడు ఇదైతే నాకు నా గురించి కూడా అంటారు కానీ.
అగో అదే ఎత్తున్నావేంది ఇప్పుడు? నాకు మనిషి ఎట్లా, నా వంతు మనిషి ఎట్లా, నేను ఎట్లా పోతా?
మంచి అంటే వాళ్ళని ఆడాలి మాట్లాడబా.
సరే అన్న ఓ నాకు కాదు అమ్మ ఆగు, ఈ గొడవ ఇప్పుడు ఏమవుతుంది కానీ అత్తాను తెప్పు పో, నేను తెచ్చుకుంటాను నీకు.
ఒక్క పురుగు కూడా లేదు. మరి టవాలా టవాలా సర్ది బాటిలో బాటిలో నీళ్ళు అయితే
ఇగో నేను అన్నీ తెచ్చుకుంటాను. నువ్వు మా రజిత గెలిసే, మా రజితకు అన్నీ గెలిసే, నాట్లో పోయేటప్పుడు ఏం కొంటావు అన్నీ గెలిసే.
విచిత్రం మాట్లాడుతున్నావు.
నేను పోతా అన్నా.
ఒక మోపిల్లని దగ్గరికి వచ్చి కైలా మాట్లాడు.
అయిపోయింది, పోతానంటుండు కదా, ఇంకేంది ఇక.
అన్నా నువ్వేం వర్రకు, ఇగో నేను పోతా అన్నా కదా, నేను పోతా పోరు. ఇక
మరి ఆడికి పోయి చెప్పిరా, నేను అత్తు నాగురు అని చెప్పిరా.
ఎవరి మోహన్ తెలుసు నాకు,
ఊరుకో ఊరుకో, ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా ఉంటుంది.
గాడ ఆటో ఉంది, అగేందా కళ్ళ కనబడుతుంది ఆటో.
నేను అత్తున్నా చెప్పిన పో పో.
పద్మ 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 చెప్పు పద్మ.
పద్మక్క అత్తున్నాక్క నేను అత్తున్నాను తెప్పు, అత్తున్నాను తెప్పు, అత్తున్నాను తెప్పు కథ అప్పు అత్తున్నాను తెప్పు
అంగి అంగి చెప్తా, రజితకు తెలుసా నువ్వు. తొందర తొందర రెడీగా, లేట్ కాకు, 10
పోతున్నట్టు పోయి మళ్ళా
పో పో.
నిమిషాలే ఉంది, 10 నిమిషాలు రెడీ.
నాట్లయితే దెబ్బకు చచ్చిపోవాలి ఒక్కొక్కరు.
గదే గంతే మరి, తలుచుకుంటే అన్నీ అవుతాయిరా.
తలుచుకుంటు కదా అనేది ఏంటి చెప్పనా?
ఏం లేదు, తీసుకుంటే గుచ్చుడే, తీసుకుంటే గుచ్చుడే, అది తప్ప ఏం రాదు ఇక.
గంతే నాటే కూర్చుంటా.
కాదు, ఆ నారు మీకే కనబడద్దు, భూలోపలికి పోవాలి.
అంతే. అది కనబడను ఇక నేను, అది అస్సలే కనబడను ఇక. అది లోపలికి పోవాలి మొత్తం వేసిన కొద్ది.
తీసుకుంటా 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 కూర్చుంటే ఊరుకుంటారా ఇంటోళ్ళు?
ఎవరు మళ్ళీ ఇంకొక అట్లా కాదు, అట్లా కాదు, దెబ్బకు నన్ను బంద్ అయ్యారు.
ఇంటోళ్ళు ఊరుకుంటారా? అబ్బా
అట్లా బంద్ అయితే అవసరం లేదా అంటారు. ఇది ప్లానింగ్ నాది.
అట్లనా?
15 రోజులు అట్లా అంటే మళ్ళా
ఇప్పుడు నా దేశుడు ఏ తవ్వు ఉందో ఆ తవ్వుకు ఒక్కడి కనబడద్దు, మొత్తం భూమి లోపలికి పోవాలండి. దేశుడు ఏ తవ్వు ఉందో ఆ తవ్వుకు ఒక్కడి కనబడద్దు, మొత్తం భూమి లోపలికి పోవాలండి.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అట్లా వేస్తా చూస్తూ వాడు.
అమ్మా మరి ఈడ అట్లా అయితే మళ్ళా 15 రోజులు మళ్ళీ దాన్ని రమ్మన్నారా?
రమ్మరా మరి?
రమ్మన్నారు ఇక, రమ్మన్నారు. గిట్లాంటి వాళ్ళు మనకేందుకు, అలా అటే పోనని చెప్పంటారు.
నీ ఎందుకు మళ్ళా మీ వని పంపని చెప్పని అంటారు మళ్ళా.
కాదు
అంటే మళ్ళీ నేను పోతా
వద్దొద్దోలమ్మ నాకు.
అంతే.
మాది నేను రమ్మంటే నేను అత్త రావన్నా అంటావా?
అమ్మా అమ్మ చెప్పమ్మా, ఏందమ్మా బ్రష్ తిన్నదా?
వాడు ఉన్నాడు, దానికి తీయ సాధన అయితే లేదు.
సూట్ పెట్టుకోనికి నాటకాలు నింగుతావు అన్నాడు.
కైకి పోమంటుందా? నా షూట్ బీట్ ఏమద్దు నాకు, నాకు షూట్ వద్దు బీట్ వద్దు ఏమద్దు, నేను పోతా.
పోనాడు షూట్ కొన్నాడు.
అద్దద్దు, నేను మళ్ళీ నా వల్ల మీరు, నేను ఇప్పుడు ఒక షూట్ పోయిన తర్వాత వాళ్ళు వచ్చి వదిన గొడవ పెట్టుకున్న తర్వాత, నువ్వు పోయి వదినతో గొడవ పెట్టుకున్న తర్వాత మళ్ళీ నా మీదకి వచ్చిన తర్వాత ఇవన్నీ నాకు అద్దు.
ఇక కావాలంటే ఎందుకు నేను మస్తు కొడతాను, బాగా కొడతారు ఇవాళ.
చచ్చుకుంటా బతుకుంటా పోతా. షూట్ ఒకరోజు నేను
ఇంకా చిన్నదానికి పెద్దదానికి అన్నిటికీ లొల్లి పెట్టుకోవాలి.
రే సుమను, వదిన పిలుతుందిరా, ఎందుకో మళ్ళా?
ఏంటిది? ఏంటి మళ్ళీ ఏంటిది?
అంగి అంగి అన్న దగ్గర అంగి ఉందంట, తీసుకోపో.
అంగి నా దగ్గర లేవా? నా దగ్గర పట్టెను ఉన్నాయి, నా దగ్గర ఫుల్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
హాఫ్ హాఫ్ ఫుల్లా? నీకు అంగి సుమన్ కావాలి ఒకటి ఉంటే ఇక.
నా దగ్గర ఉన్నాయి ఫుల్ పట్టెను ఉన్నాయి నా దగ్గర.
కానీ నీకు మొత్తం దెబ్బలు తిన్న మాటలు కూడా ఉన్నాయి అదే నీకు. ఇప్పుడు నేను అర్థం చెప్పను కూడా మళ్ళీ గట్టిగా మాట్లాడతావు.
ఎట్లుమా అన్నా, మీరు ఇప్పుడు నేను పోయేదే మీరు గొడవ పెట్టుకోవద్దని మళ్ళీ ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
కాదు,
ఈడ
పోనాడు
A few moments later.
నా దగ్గర ఉందమ్మా అంగి.
ఇట్లా ఇట్లా
ఇట్రా ఒక మాట చెప్తా ఇట్రా.
ఏంటి
రివెంజ్ ప్రాంక్ నీ మీద నేను చేసిన.
అయ్యో పసివాడా.
ఇప్పుడు మంచిగా నా మనసు తృప్తి అయింది. ఇది ప్రాంక్, రివెంజ్ ప్రాంక్
అట్లనా?
అంతే. మరి మొన్న ఎట్లా ఏడిపించినావు నన్ను అన్నతో చెప్పుకుంటా?
అమ్మా Revenge prank Rakesh
prank ఇది, ప్రాంక్ ఇది.
అబ్బా సూపర్ చేసినావు. అబ్బా నేను అమ్మ షూట్ కోసం చెప్పానే, ఇది రాసుకో.
చేసినావా? చేయలేదుగా.
ఇప్పుడు ఎంత టైము? ఇప్పటి వరకు నాది అయిపోవు. ఇప్పుడు ఎంత లేట్ అయిపోయింది
పోంది మొన్న నువ్వు చేసినందుకు చేసినావు కానీ
ఆ లోపల కొద్దిగా మంచిగా ఇరుకుతుంది.
తెల్లగా అవుతుంది.
చూడు.
అద్దం పలిగిపోయా.
సరే సరే పో.
సరే సర్లే.
మొన్నటి నుంచి వెళ్ళి దానికి మనసున పడతలేదంట. నేను రివంజ్ ప్రాంకు సుమన్ మీద చేస్తా అంటే ఫోన్ తీయని అంటే నేను చేస్తా అత్తమ్మా, నువ్వు సైలెంట్ ఉండు.
Super nice, super super
చచ్చింది గొర్రె.
super super చేసిన.
మీకు ఒక విషయం చెప్పాలా? అయితే ఏంటిదంటే ఒక మంచి జోక్ జరిగింది, కానీ కరెక్ట్ టైంకి ఆ వీడియో తీయలేదు. మా సుమన్ నా దగ్గరికి వచ్చి ఆ వీడియో డిలీట్ అయ్యి వదన అద్దు అది అని అంటే ఎందుకు అని అడిగిన. అడిగితే నీ మొహానికి కలబంద రాసుకున్నా అందులో ఉన్న వీడియోలు అందరు చూస్తారు, నా ఇజ్జత్ అంతా పోతుంది, ఆ వీడియో డిలీట్ చేస్తావా చేయవా అని ఒక్కటే పట్టుబట్టిండు. ఎందుకు చేయాలో నేనైతే మొత్తానికే చెయ్య అని చెప్పిన. నేను అట్లా అంటే ఏమన్నాడో తెలుసా? నువ్వు దొరుకుతావు పో, నువ్వే వీడియోలన్నా ఒక్క దాంట్లో దొరకవా, అప్పుడు చెప్తా నీ సంగతి అనుకుంటావే ఎండు. సరే చేసినప్పుడు చూద్దాం, కానీ ఇప్పుడైతే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.